నేను మీ Komaram Kumar, all India sea fishing videos మన ఆంధ్ర నుండి, అది మా ఊరు నుండి అనమాట. నేనైతే మాత్రం సముద్రంలో పేటరాయల వాళ్ళకైతే మాత్రం వెళ్తున్నాను. ఆ వాళ్ళకైతే మాత్రం డిస్కో వాళ్ళు అంటారనమాట. వేట విధానం మొత్తం కూడా ఖచ్చితంగా చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా క్లిప్ చేయకుండా చివరి వరకు అయితే మాత్రం చూసేయండి. మా వేటగాళ్ళందరం కూడా దరిపైన అయితే కూర్చొని ఆలోచిస్తున్నాం అనమాట. మంచు అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈ మంచు తగ్గితేనే వేటకి వెళ్ళడం అనేది జరుగుతుంది. లేదంటే మాత్రం ఈ మంచులో వెళ్ళాలంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. వేటకి వెళ్ళే ముందు ఇంజిన్ అనేది మాత్రం చెక్ చేసుకుంటాము. మా బోర్డుదైనా కాదు, ప్రతి బోర్డు కూడా ఇంజిన్ అనేది మాత్రం చెక్ చేయాలి. వేటలోకి వెళ్ళిన తర్వాత ఇంజిన్ పని చేయకపోతే మాత్రం డిస్కో వల్ల అస్సలు లాగడం అంటే అస్సలు లాగడం అనేది జరగదనమాట. మళ్ళీ రిటర్న్ రావడమే. అయితే మా డ్రైవర్ వచ్చే మాత్రం సుంకన్ బల్ల అయితే మాత్రం చెక్ చేస్తున్నాడు అనమాట. సుంకన్ బల్ల ఉన్నాయా లేవని చెప్పేసి. ఈ సుంకన్ బల్ల లేకపోయినా సరే బోటు కూడా తిన్నకు వెళ్ళదు. ఖచ్చితంగా ఈ రెండు బల్లలు కూడా ఉండాలి, లేదంటే మాత్రం అంతే సంగతులు. మా పెద్ద బోట్ డ్రైవర్ ఇంజిన్ అయితే చెక్ చేశారనమాట. ఈ ఇంజిన్ చెకింగ్ అనేది రోజు కూడా చేయాలి. ఎందుకంటే బీచ్లో చాలా మంది పిల్లలు ములగడానికి అయితే వస్తారనమాట. కొందరు అల్లరి పిల్లలు అయితే మాత్రం ఇంజిన్లో ఇసుకేసేస్తారనమాట. అందుకనే ఇలా చెకింగ్ అనేది చేసుకోవాలి. ఎలాగోలా సముద్రం లోపలికైతే మాత్రం వస్తామన్నమాట. మంచులో సముద్రం లోపల రావడం అంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. విడివిడిగా బోట్లు వస్తే మాత్రం అస్సలు రాలేము. అందుకని చెప్పేసి రెండు బోట్ల వాళ్ళని కూడా జాయింట్గా తాడు వేసుకుంటూ వచ్చామన్నమాట. చాలా ఊర్లు తిన్నగా సముద్రం మధ్యన పెద్ద పెద్ద కొండలు ఉంటాయన్నమాట. మా ఊరు తిన్నగా అయితే మాత్రం కొండలు అయితే లేవు, సముద్రం లోపల కొండలు అయితే మాత్రం ఉన్నాయి. మంచులో ఏమీ కనిపించదు కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా రావాలి. అయితే జాయింట్ అంటే అర్థం ఏంటంటే జాయింట్గా రావడం కాదనమాట. వేటకు వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ రిటర్న్ వేట అయిపోయిన వరకు కూడా ప్రతిదీ కూడా షేర్ చేసుకోవడమే, దాన్నే జాయింట్ అంటారనమాట.
ఆ ఇంజిన్ సౌండ్ అనేది వినబడదు అసలు పూర్తిగా. మా ఏం మాట్లాడమన్నా సరే.
ఒక వల అయితే మాత్రం వేసామన్నమాట. ఇంకొక వల స్పేర్గా రెడీ చేసి అయితే మాత్రం ఉంచుతున్నాం అనమాట. ఎందుకనంటే ఒకవేళ రీల్ ఎక్కువ తగిలినా సరే, వలకి ఏమైనా డ్యామేజ్ అయినా సరే స్పేర్గా ఖచ్చితంగా వల ఉండాలి.
ఒక తెప్ప యువతలో ఒక తెప్ప ఉంటుంది, రెండు తెప్పలు కలిపి లాగుతామన్నమాట. కొంత వల ఉంది, ఆ వల అయితే వెయ్యలేదు.
బోటు అయితే కదలట్లేదు, స్లోగా వెళ్తుంది. బోటు నెట్ మీద వెళ్ళేటప్పుడు అయితే మాత్రం బోటు అస్సలు వెళ్ళొట్టు అయితే మాత్రం అనిపించదు అనమాట. ఆ తాడుని చూసారా, అవతల ఒక బోటు ఇవతల ఒక బోటు ఒకే వల రెండు బోట్లు కలిపి అయితే మాత్రం లాగుతామన్నమాట. సముద్రంలోకి వేటకి రాగానే సముద్రం లోతు ఎంత ఉందని తెలుసుకుని వల అయితే వేస్తామన్నమాట. అయితే ఇప్పుడు వల మీద వెళ్తున్నాము ప్రస్తుతానికైతే. అయితే వల మీద వెళ్తుండగా కూడా సముద్రం లోతు అయితే మాత్రం మేమైతే తెలుసుకుంటున్నాం అనమాట. ఎందుకనంటే వల దరికి వెళ్తుందా మాలికి వెళ్తుందా అనేది మాకైతే మాత్రం తెలియాలన్నమాట. తాడు పట్టుకొని రెండు చేతులతో కూడా ఫుల్గా సాగతీసి కొలిస్తేనే ఒక బార్ అవుద్ది అనమాట. దీన్నే మేమైతే మాత్రం బార్లు అంటామన్నమాట. ఇంగ్లీష్లో చెప్పాలంటే మాత్రం దీన్నైతే మాత్రం మీటర్లు అంటారనమాట. అయితే బార్లకు మీటర్లకు కొద్ది తేడా అయితే మాత్రం ఉంటుంది. మాకైతే మాత్రం ఒక అంచనా అనేది మాత్రం దొరికిందనమాట. ఇక్కడ సుమారుగా 9 బార్లు అయితే మాత్రం ఉంది. మీటర్ పరంగా చూసుకుంటే మాత్రం 7 మీటర్లు అయితే మాత్రం ఉంటుంది. మా కళాసత్యం అయితే మాత్రం బోటు దరికి వెళ్ళమంటున్నాడు. వలెత్తే టైం అయితే మాత్రం అయిందనమాట. మా జాయింట్ బోట్ని సిగ్నల్ ఇద్దామన్నా సరే ఈ మంచులో బోట్ అయితే మాత్రం అస్సలు కనిపించట్లేదు. మరి వాళ్ళు వల ఎత్తున్నారా లేదో కూడా మాకైతే మాత్రం తెలియదు. మేము మాత్రం ఒక వైపు నుండి వల అయితే మాత్రం లాగేస్తున్నాము. ఇలా వల లాగే కొద్ది కూడా వాళ్ళ బోట్ అయితే మాత్రం మాకైతే దగ్గర అవుతుంది అనమాట.
వలేసి అరగంట అయింది. అరగంట తర్వాత వల అయితే లాగుతున్నాం అనమాట. రెండు బోట్లు కలిపి జాయింట్గా అయితే లాగుతున్నాము. అది జాయింట్గా లాగుతున్నాం కానీ ఆ తెప్ప అనేది కనిపించట్లేదు మంచుకి. మరి ఎన్ని రోజులు ఉంటుంది మంచు అది మనకు తెలియదు. సెల్కి ఆధారం మీద, మ్యాప్కి ఆధారం మీద వచ్చాము. అలాగే బుడిదకి ఆధారంగా వచ్చాము. ఎన్ని బార్లు ఉందనేది కూడా మీకైతే చూపించాను వీడియోలోనైతే. సో లాగుతున్నాం తాడు చూడండి, ఈ విధంగా లాగుతాము.
మొత్తం ఈ తాడంతా 100 బార్లు ఉంటుంది.
తాడంతా అలాగ ఉంజి మీద వేసుకోవాలని, వల వదిలేటప్పుడు చిక్కులు పడకుండా ఉంటుంది. అలాగ ఉంజి వేస్తే ఎలా పడితే అలా లాగేస్తే మళ్ళీ చిక్కు అయిపోద్ది కదా, అందుకనే అంత నీట్గా వేయాలి తాడు అనేది. అయితే ఇంతకుముందు ఇంజిన్ బోట్లు లేకముందు కట్టల తెప్ప మీద, కర్రల తెప్పల మీద వెళ్ళారు కదా, అది డిస్కో వాళ్ళు అప్పుడు ఎలా లాగారు? కట్టాలతోనే.
అప్పుడు రెండు చేప ఎదగనా కదా.
ఆహా, దుప్పటెత్తేసా? ఏదైతే పూర్తిగా గాలి అయితే లేదు. ఫోన్లు అయితే వస్తాయి, రిలయన్స్ ఫౌండేషన్స్ అండి. చెప్తారనమాట రోజుకు వాతావరణం ఇలా ఉంటుంది, మత్స్యకారులు వేటకు వెళ్ళొచ్చు, వేటకు వెళ్ళకూడదు అని చెప్పేసి మాకు ఫోన్లు అయితే వస్తాయి. ఈ రోజు అయితే గాలి అయితే పూర్తి లేదు. అంటే గాలి లేకపోవడం చేత ఇప్పుడైతే ఉదయం 10 అయింది అనమాట సుమారుగా. అసలు మంచు అనేది పూర్తిగా వదలట్లేదు.
నాకు దూరంలో సౌండ్ అయితే వినపడుతుంది కదా, అవి కూడా ఇంజిన్ బోట్లు అనమాట.
సో వల అయితే వచ్చింది.
ఈ రాయి అయితే మాత్రం సుమారుగా 10 కేజీలు అయితే మాత్రం ఉంటుంది. కంపల్సరీగా డిస్కో వాళ్ళకి ఈ రాయి మాత్రం ఉండాలన్నమాట. లేదంటే మాత్రం వల అయితే తేలిపోద్ది అనమాట. అందుకని ఈ రాయి కడతారు.
కార్లే జల్లేస్తావా? జల్లేస్తాను కార్లే.
నీ బోటుకి ఎటు ఉన్నాయా?
మా బోట్కి అయితే కూడా లేదు.
చెప్పులు కూడా లేవా? మా బోట్లో అయితే ఒకటి కారే తగిలింది. వాళ్ళ పొడి కారే తగిలింది, ఎవరు కొనరు. ఎన్ని రైలు వచ్చి? 2 రైలు వచ్చి. గంట పాటలు అయితే 2 రైలు వచ్చి. రేయి కూడా కనిపించట్లేదంట. ఈ నాసులో ఎక్కడ లాగుతున్నాం కూడా తెలియదు మాకు, ఏ రేవులు ఉన్నాం కూడా తెలియదు.
ఈ కారు చేపలు అయితే మాత్రం వల్లిండి అయితే మాత్రం అంత ఈజీగా అయితే మాత్రం తప్పవన్నమాట. దీనికి మాత్రం కింద పైన 2 ముళ్ళు అయితే మాత్రం ఉంటాయి. అందుకని చెప్పేసి మా బోట్లో కర్రలు దుక్కలు అయితే మాత్రం తెచ్చుకుంటాం అనమాట. తక్కలతోనైతే మాత్రం బాధాలి, బాధితేనే వల్లిండి కొద్దిగా ఈజీగా అయితే మాత్రం తప్పించగలము. ఒక గ్రౌండ్ నుండి అయితే మాత్రం వేరే గ్రౌండ్లోకి అయితే మాత్రం వెళ్తున్నాము. ఈ గ్రౌండ్లోనైతే మాత్రం రొయ్యలు లేవు. మరి వేరే గ్రౌండ్లో రొయ్యలు ఉంటాయేమోనని ఆశ మీద అయితే మాత్రం వెళ్తున్నాము. మాకైతే 2 పేటరాయలు పడ్డాయన్నాం కదా, ఒకటైతే మాత్రం కన్నాళ్ళు వెళ్ళిపోయింది, ఈ ఒకటే ఉందన్నమాట. దీన్నే పేటరాయి అంటారు. ఇవైతే మాత్రం సుమారుగా 500 నుండి 700 వరకు కూడా ధర అయితే మాత్రం ఉంటుంది. మనం ఇంచుమించుగా గ్రౌండ్ దగ్గరకు కూడా వచ్చామన్నమాట. గ్రౌండ్ దగ్గరలోకి వచ్చి అయితే మాత్రం చూస్తున్నాము, ఏ ఏ బోటు రొయ్యల వల్ల లాగుతున్నారా లాగట్లేదా, వాళ్ళకి రొయ్యలు ఉన్నాయా లేవని చెప్పేసి. వాళ్ళకి మాత్రం రొయ్యలు ఎవరికైనా ఉన్నా సరే మేమైతే మాత్రం రెడీ పొజిషన్లో వల వేయడానికి అయితే ఉన్నాము.
గ్రౌండ్లోకి వచ్చి అయితే మాత్రం బోట్ అయితే తేలొదిలేసామన్నమాట. తేలొదిలేయడం అంటే అర్థం ఏంటంటే ఇంజిన్ స్టార్టింగ్లో ఉంచుకుంటా ఆపేయడమని, దాన్నే తేలొదిలేయడం అంటారనమాట. అది కార్లో అయితే మాత్రం మా వాళ్ళు అయితే మాత్రం జల్లేస్తామన్నారు. ఎందుకు జల్లేయడం అని చెప్పేసి కనీసంలో కనీసం ఖర్చులకైనా పనికొస్తాయని చెప్పేసి అయితే మాత్రం కార్లు అయితే వేరుతున్నాము. మా వాడైతే ఓవర్లు అయితే చూస్తున్నాడు, ఎక్కడ ఏ ఓవర్ కూడా లేదు. కానీ ఓవర్లు ఉన్నా లేకపోయినా సరే వల అయితే మాత్రం వెయ్యాలి, తప్పదు. నీటిలో వల వేసిన తర్వాత అయితే మాత్రం సుమారుగా గంట సమయం అయితే మాత్రం నడిపిస్తాము. వల ఎలాగో వల వేస్తాం కదా అని చెప్పేసి కేరళకి అయితే మాత్రం కూర్చున్నాము. ఈలోగా ఓవర్ అయితే మాత్రం వచ్చింది. ఇంకా మా పక్క బోటాలు అయితే మాత్రం వల ఎత్తుకొని పరుగులు పరుగులు తీస్తున్నారు ఓవర్ కోసం అయితే. చలిదన్నం తినే టైంకి సడన్గా ఓవర్ వస్తే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ తప్పదనమాట. ఈ డిస్కో వాళ్ళకి వస్తే మాత్రం రోజుకు ఒక పాటే భోజనం దొరుకుతుంది. ఎలాగోలా క్యారేజీలు అయితే మాత్రం వదలడానికి అయితే మాత్రం అవ్వదు. ఇంకా మా ఓడు ఏం కూర తెచ్చాడని అయితే మాత్రం అడుగుతున్నాను.
డాడీ ఏంటది చేప?
చలిదన్నంతో పాటు అయితే మాత్రం చేపల చారు తెచ్చుకున్నారు. చేపల చారు సత్తు దుంపలు కలిపి వండితే మాత్రం ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఓవర్ల కోసం అయితే మాత్రం బోట్లు పరుగులు తీసేస్తున్నారు. చూడండి, సముద్రం అయితే మాత్రం ఒకే దగ్గర రెండు కలర్లు, ఒక్కొక్క దగ్గర మూడు కలర్లు కూడా ఉంటాయి. ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. మేమైతే రొయ్యల గ్రౌండ్కి వచ్చినట్టు లేదనమాట, తావేల గ్రౌండ్కి వచ్చినట్టు ఉంది. ఇన్ని ఎక్కువ తావేలు మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఈ గ్రౌండ్ మొత్తం కూడా తావేలే, ఇంకా మామూలుగా ఉండదు. చూడండి
చూడండి తాబేలు చాలా చాలా ఎక్కువ కదా.
ఏంటి అంత జోరుగా ఉంది అది?
అవతల దిగిపోద్ది, గొప్ప చోటు దిగిపోద్ది.
అవతల మీరు పుట్టే ఎరగరంట ఎంత తావేలు.
నేను అడగను ఇదిగో మన పెద్ద అనేవి వీళ్ళైతే పుట్టే ఎరగరంట. తావేలు అనేది ఎంత జోరుగా ఉంది చూడండి తావేలు.
గ్రౌండ్ దగ్గరికి అయితే వస్తామన్నమాట. ఆ బోట్ అయితే వల ఎత్తారు, వాళ్ళకి ఎన్ని రోజులు పడ్డాయో చూసుకొని వల అయితే మాత్రం వేసేస్తాము. మేమైతే వచ్చవలస గ్రౌండ్ దగ్గరికి వచ్చామన్నమాట. శ్రీకూర్మము వచ్చవలస పక్క పక్కనే. మనలో చాలా మంది తెలుసో తెలీదో నాకైతే మాత్రం తెలీదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం ఎత్తింది ఈ శ్రీకూర్మం దగ్గరే. అందుకని చెప్పేసి ఇక్కడైతే మాత్రం తావేలు ఎంత ఎక్కువ. చాప ఎప్పుడు ఎత్తుకొని వెళ్తామని చెప్పేసి మా పెద్ద ఆయనకైతే అడుగుతున్నాను. ఇదే లాస్ట్ ఆలు, ఏమైనా రొయ్యలు ఉంటే మళ్ళీ వల వేస్తాము, రొయ్యలు లేకపోతే మాత్రం చాప ఎత్తుకొని వెళ్ళిపోతామని చెప్పేసి మా పెద్ద ఆయన అయితే చెప్తున్నారు. సముద్రంలో జర్నీ చేసేటప్పుడు ఇంత దగ్గరగా తావేలు అయితే మాత్రం నేను ఎప్పుడూ చూడలేదు. రొయ్యల సందడి కంటే తావేల సందడే మాకైతే మాత్రం ఎక్కువగా అనిపించింది అనమాట ఈ వేటలోనైతే మాత్రం. ఇంకా ఫైనల్గా గ్రౌండ్లోకి అయితే మాత్రం వస్తామన్నమాట. ఇంకా వల అయితే మాత్రం వేసేస్తున్నాము ఇప్పుడు. రాత్రి వేటకి వెళ్ళిన దగ్గర నుండి మధ్యాహ్నం వరకు కూడా ఎవరూ కూడా పడుకోలేదన్నమాట. రొయ్యలు లేకపోవడం చేత ఈ నిద్రలు అనేవి వస్తున్నాయి. రొయ్యలు ఉంటే మాత్రం ఎవరికి కూడా నిద్రలు అనేవి రావు, అసలు గ్యాప్ కూడా ఉండదన్నమాట. మరి ఇయ్యాలైనా రొయ్యలు ఉంటాయా లేవనేది కూడా వెయిట్ చేసి చూడాలి. డిస్కో వాల్ అనేది గుది లెక్క అనమాట. ఒక్కొక్క గుదికి ఎన్నేసి రొయ్యలు వచ్చాయో చూడండి.
గుదుకు నాలుగు రొయ్యలు వచ్చాయి, ఐదు రొయ్యలు వచ్చాయి. కర్ర తగిలేసింది మళ్ళీ.
రెండు బోట్లు కలిపి డిస్కో వల అయితే మాత్రం 20 నుండి 25 గుదుల వరకు ఉంటుంది వల. రొయ్యలు ఉన్నాయా లేవని తెలుసుకోవడానికి అయితే మాత్రం 6 నుండి 8 గుదుల వరకు అయితే వేస్తాము. ఒకవేళ రొయ్యలు ఉంటే మాత్రం 14 నుండి 15 గుదుల వరకు కూడా వేస్తామన్నమాట. ఫస్ట్ గుదుకైతే మాత్రం మాకు 5 రొయ్యలు వచ్చాయి. తర్వాత గుదుకైతే మాత్రం అనుకున్న రొయ్యలు అయితే మాత్రం రాలేదు, ఒక యావరేజ్గా ఉన్నాయన్నమాట. రొయ్యలు అయితే మాత్రం యావరేజ్గా తగిలాయనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ వల అయితే వేసామన్నమాట. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఇలాగే రొయ్యలు తగిలితే బాగుండు, కానీ అన్నాళ్ళు కూడా ఇలాగే రొయ్యలు అయితే మాత్రం లేవన్నమాట. ఒక్కటే తగిలాయి, సుమారుగా 2 కేజీల వరకు అయితే అయ్యాయి. ఈ ఆలు ఏమైనా రొయ్యలు ఉంటే ఉంటాము, లేదంటే ఇంకా సాపెత్తడమే. నేనైతే ఉదయమే సలిదన్నం తినేసాను అనమాట. డిస్కో వాళ్ళకి అనేది కొత్తగా వచ్చాను, మధ్యలో ఏమైనా ఆకలి వేస్తుందేమోనని చెప్పేసి సలిదన్నం అయితే కొద్దిగా దాచిపెట్టుకున్నాను అనమాట.
ఎటున్నా రైలు? ఏదో బోట్ వస్తుంది.
మా పక్కలో వెళ్తుంది వైజాగ్ బోటు. ఆ బోట్ అయితే మాత్రం జార్వల్ బోట్ అనమాట, నెట్ బోట్ కాదు. మేము ఎప్పుడైనా తాడు వేటకి వెళ్ళేటప్పుడు నెట్ బోట్ కలిస్తే ఎర్రలు కావాలంటే ఖచ్చితంగా ఇస్తారు. మాకైతే మాత్రం ఎర్రలు అయితే మాత్రం అవసరం లేదు, డిస్కో వాళ్ళకి వచ్చాం కాబట్టి. ఈ ఒడ్డు అయితే మాత్రం రొయ్యలు అయితే ఏం లేవు, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిపోవడానికి సాప అయితే మాత్రం ఎత్తేస్తున్నాం అనమాట. అయితే సాప మీద వెళ్ళడం అంటే ఆసామాసా విషయం అయితే మాత్రం కాదు. గాలి అలకముంటే పర్వాలేదు, కానీ అదే గాలి ఎక్కువగా ఉంటే మాత్రం ఇంకా సాప, మనుషులు, తెప్ప అంతా కలిపి తిరిగేసేద్ది అనమాట. అంత డేంజరు. సాప మీద వెళ్ళేటప్పుడు అయితే మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బోటు ఇంజిన్ మీద వెళ్ళే స్పీడ్ కంటే సాప మీద వెళ్ళే స్పీడే ఎక్కువగా ఉంటుందన్నమాట. గాలి అనుకూలంగా ఉంటే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు స్పీడ్ అనేది. ఇంకా ఆ స్పీడ్కి అయితే మాత్రం మనం తట్టుకోలేము. ఆ సాప చూడండి, 7 అంతస్తుల బిల్డింగ్ అంత పొడవు ఉంది. నాకైతే మాత్రం వాచ్మెన్ డ్యూటీ వేసినట్టయితే మాత్రం ముందు డ్యూటీ వేసారనమాట. ఎందుకనంటే ఎదుటి నుండి బోట్లు అయితే మాత్రం వస్తాయి, సాప అనేది బోటుకి అడ్డంగా ఉంటుంది కదా, కనిపించదు. అందుకని చెప్పేసి వాళ్ళకైతే మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలన్నమాట. రైలు బండి ఎక్కి ఒక్కొక్క స్టేషన్ దాటుకుంటూ వెళ్ళొట్టు సముద్రంలో కూడా బోటు మీద అయితే మాత్రం ఒక్కొక్క రేవైతే దాటుకుంటూ వెళ్ళిపోతున్నాము.
శ్రీకూర్మం.
వైజాగ్ భీమిలీపట్నం నుండి శ్రీకాకుళం ఇచ్చాపురం వరకు కూడా ఎక్కడ కూడా ఫిషింగ్ హార్బర్ అనేది లేదు. ఏ ఊరు తిన్నగా బోట్లు ఆ ఊరు తిన్నగా యాంకరింగ్ చేసుకుంటూ 4 బోట్ల వాళ్ళు కలిపి ఒకే బోటు మీద వెళ్ళి చేపలు అమ్ముకుంటూ మళ్ళీ తిరిగి వేటకి అదే బోటు మీద అయితే రావాలి. ఎన్నో ఏళ్ల నుండి మత్స్యకారులు చాలామంది వివిధ రాష్ట్రాలు వలస వేటకని వెళ్ళిపోతున్నారు. ఫిషింగ్ హార్బర్ లేక అక్కడికి వెళ్ళి చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అదే ఫిషింగ్ హార్బర్ ఉంటే చాలామంది వరకు కూడా మత్స్యకారులు ఇక్కడే జీవన ఉపాధి చేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే మాత్రం బతకగలరు. చాలా బోట్లు ఇంజిన్లు చూసాను, కానీ ఈ ఫైబర్ బోటు ఇంజిన్ అంత కష్టమైతే మాత్రం నేను ఎప్పుడూ చూడలేదనమాట. ఈ బోటు ఇంజిన్ అయితే మాత్రం మామూలుగా ఉండదు షేకింగ్. ఈ ఇంజిన్ నడిపే వాడికి విమానం నడిపినట్టు ఉంటుంది అనమాట, అంత కష్టంగా ఉంటుంది. ఏమైనా ఫిట్స్ ఉన్నాడు పట్టుకుంటే మాత్రం ఇంకా ఫిట్స్ తగ్గడమో ఫిట్స్తో పోవడమో ఏదో ఒకటి ఖచ్చితంగా జరిగిపోద్ది.
దరి దగ్గరికి అయితే మాత్రం వచ్చేసాము. అయితే మన వెనకతల పెద్ద పెద్ద కెరటాలు కూడా వస్తాయి. ఈ కెరటాల్లో బోట్ అనేది ఆళ్ళ తీస్తుంది అనమాట. ఆళ్ళ తీయడం అంటే జారడం అనమాట. అయితే స్పీడ్ అయితే మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పీడ్గా అయితే మాత్రం బోట్ అయితే నడుస్తుంది అనమాట. ఈ కెరటాల్లో నడిపేటప్పుడు అయితే మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే మాత్రం డ్రైవర్ ఖచ్చితంగా ఉండాలి. కెరటాల దగ్గర ఏమైనా ఆసాటిగా ఉంటే మాత్రం కెరటాల్లో బోటు పడి అయితే మాత్రం బోల్తా కొట్టేద్ది. చాలా మంది మత్స్యకారులు అయితే మాత్రం ఈ కెరటాల దగ్గర ప్రాణాలు అయితే కోల్పోయారు. అయితే మరి ఏవైతే మాత్రం వస్తామన్నమాట. ఇదే మా రేవు. మా బోట్లు అయితే మాత్రం నాగావళి నదిలోనైతే మాత్రం కట్టుకుంటాము. మా జిల్లాలో ఇంపార్టెంట్ నదులు అయితే మాత్రం రెండే ఉన్నాయి. ఒకటి వంశధార, రెండు నాగావళి నది. మా ఊరిలో నాగావళి నది ఉందని ఆనందపడాలో బాధపడాలో మాకైతే మాత్రం తెలియడం లేదు. ఎందుకంటే నాగావళి నది ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఉగ్ర రూపం దాలుస్తుంది. మా రేవులోనైతే మా మత్స్యకారుల ఆస్తులు కొన్ని లక్షల రూపాయలు అయితే మాత్రం నష్టం చేసింది. మా బీచ్లోకి అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా అన్ని రకాల నాయకులు రావడం చూడడం అన్ని కూడా జరిగాయన్నమాట. మాకు షిప్పింగ్ పోర్ట్ కాకపోయినా ఫిషింగ్ హార్బర్ కాకపోయినా కనీసంలో కనీసం రక్షణ కూడా కల్పించాలని మా మత్స్యకారులు అందరూ కూడా ఎన్నోసార్లు ఆవేదన తెలిపాము.
అందరి తెప్పలు అవతల కడితే మాదేటి అవతల కట్టారని చూస్తాను రా, అలాగేం కాదు. మేమైతే వల అయితే ఉతికామన్నమాట. వల ఉతికిన తర్వాత ఇదో కోర చేపలు కూడా వాటలు వేస్తున్నాం.
అవతల వైపు బోటు కట్టి కోర చేపలు పంచుకుంటే మాత్రం మాకు ఒక్క చేప కూడా మిగలదనమాట. తెలిసిన వాళ్ళు వస్తారు, ఒక్కొక్క చేప అయితే మాత్రం అడుగుతారు. అయితే చేపలు ఉంటే ఇవ్వడానికి పర్వాలేదు, కానీ చేపలు అయితే మాత్రం ఏమి లేవన్నమాట. మా డ్రైవర్కి అయితే మాత్రం ఓవర్ అయితే తెలిసింది. ఇప్పుడు ఎంత పెద్ద ఓవర్ తెలిసినా సరే వేటకి అనేది వెళ్ళడానికి అవ్వదు, మళ్ళీ నెక్స్ట్ రోజే వెళ్ళాలి. ఫైనల్గా మా రేవులోకి అయితే మాత్రం వస్తామన్నమాట. ఇదే మా రేవు. ఆ కనిపిస్తున్నాయి కదా ఇసుక దెప్పులు, ఆ పక్కన బిల్డింగ్లు కూడా ఉంటాయన్నమాట. ఈ రోజే కనిపిస్తాయి. మళ్ళీ వరదలు వస్తే మాత్రం ఈ ఇసుక దెప్పులు బిల్డింగ్లు ఏవి కూడా కనిపించవు. మొత్తం కూడా సముద్రంలోనే అయితే మాత్రం కలిసిపోతాయి. చాలా అంటే చాలా ఘోరం అనమాట. ఇది మా రేవు పరిస్థితి అయితే.
పట్టుకోండి రా, పడిపోతారు.
పట్టుకున్నాను పట్టుకున్నాను, పడకుండా గట్టిగా పట్టుకున్నాను.
ఫైనల్గా ఇదే మా ఊరు బీచ్ అనమాట. డిస్కో వాళ్ళ వేట విధానం మొత్తం కూడా మీకైతే మాత్రం నేను చూపించాను. ఎక్కడ కూడా చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా ఏ చిన్న తప్పున్నా సరే క్షమించగలరని అయితే మాత్రం నేనైతే ఆశిస్తున్నాను. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే మాత్రం ఫాలో చేసింది.